ఖమ్మం నగరంలోని సర్దార్ పటేల్ స్టేడియంలో సర్టిఫైడ్ క్రికెటర్లు ఆందోళన చేపట్టారు. హెచ్సీఏ క్రికెట్ బోర్డు పేరుతో కోట్ల రూపాయలు దండుకున్నారని ఆరోపించారు. పిల్లలకు నేర్పించే ఏ ఒక్క కోచ్ కూడా సర్టిఫైడ్ కాదని క్రికెటర్లు విమర్శించారు. క్రికెట్ కోసం వచ్చే ఆడపిల్లలను సెక్సువల్ హెరాస్మెంట్ కూడా చేస్తున్నారని, అర్హులు కాని వారు క్రికెట్ నేర్పించడమే ఎక్కువ అంటే సెక్సువల్ హెరాస్మెంట్ చేయడమేంటని క్రికెట్ అసోసియేషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. హెచ్సీఏ క్రికెట్ బోర్డుకి ముప్పై ఏళ్లుగా సెక్రటరీగా చేకూరి వెంకట అనే వ్యక్తి ఉంటున్నాడని ఆయన్ను తొలగించాలని డిమాండ్ చేశారు. హెచ్సీఏకి సంవత్సరానికి సుమారు ఇరవై ఐదు లక్షల నిధులు వస్తాయని, వాటిని పక్కదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. క్రికెట్ శిక్షణ పొందేందుకు వచ్చిన విద్యార్థుల నుండి ఒక్కో విద్యార్థి నుండి సుమారు ఐదు వేలు వసూలు చేస్తున్నారని, ఏ ఒక్కరు కూడా జాతీయ స్థాయిలో రాణించలేకపోయారని అన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి సదరు కోచ్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అసోసియేషన్లో జరుగుతున్నటువంటి మోసాలు, అన్యాయాలపై ఖమ్మం జిల్లా క్రికెట్ అసోసియేషన్ తరపున ఖమ్మంలో ఉన్నటువంటి సీనియర్ క్రికెటర్లు, బాధిత క్రికెటర్లు అందరూ కూడా ఇలా ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో అందరం కూడా ప్రెస్ నోటు ఇవ్వడానికి ప్రెస్ పాత్రికేయ మిత్రులందరినీ కూడా పిలవడం జరిగింది. హెచ్సిఏ తరపున ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా విడిపోయిన తర్వాత ఖమ్మం జిల్లానికి పెత్తందారిని నేనే అంటూ పదహారు లక్షలు అతనికి చేకూరు వెంకట అనే వ్యక్తికి నేను ఇచ్చి ఈ పదవిని కొనుక్కున్నానంటూ ఇక్కడ అక్రమంగా నెట్స్ వేసి పిల్లల దగ్గర నుంచి పదిహేను వందల నుంచి ఐదు వేల రూపాయల వరకు ఫీజును వసూలు చేస్తూ హెచ్సిఏ క్రికెట్కి సంబంధించి వస్తున్నటువంటి నిధులను గోప్యంగా పంచుకుంటూ ఇక్కడ పిల్లల్ని నామమాత్రపు క్రికెట్ ఆడిస్తూ తల్లిదండ్రులను మోసం చేస్తూ వాళ్ళ భవిష్యత్తు వారి జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఇక్కడ కోచ్ల పరిస్థితి కానీ ఇక్కడ బాధిత క్రికెటర్ల పరిస్థితి కానీ మరీ దయనీయంగా ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇక్కడ పటేల్ స్టేడియంలో ఉన్నటువంటి రెండు నెట్స్లలో కూడా సర్టిఫైడ్ కోచ్ లేకుండా పిల్లల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి కేవలం నామమాత్రంగానే వాళ్ళతో క్రికెట్ ఆడిస్తూ వాళ్ళని వేరే ఊర్లలో ఆడించడానికి తీసుకెళ్తున్నామని చెప్పేసి దండిగా డబ్బులు వసూలు చేసుకుంటూ బాగుపడుతున్నారు. ఒక క్వాలిఫైడ్ కోచ్కి కావాల్సినటువంటి అనుభవం కానీ స్థాయి కానీ లేకుండా ఇవాళ కోచ్లం మేమే అంటూ మీ పిల్లల్ని సెలెక్ట్ చేయాలంటే మాకు డబ్బులు ఇవ్వాలి, లేని పక్షంలో చెయ్యము, మేము అతని దగ్గర నుంచి పదిహేను లక్షలకి మేము ఖమ్మం హెచ్సిఏ సెక్రటరీగా పోస్ట్ మాకు ఇప్పించాలని చెప్పేసి చేకూరి వెంకట అనే వ్యక్తికి డబ్బులు ఇచ్చామని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటూ ఈ ఇక్కడ ఉన్నటువంటి నెట్స్ మీరు చూస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కోచ్ ఇవాళ ఒక అండర్ ట్వంటీ టూ టీంకి కోచ్గా వెళ్ళాడు. ఆయన అర్హత ఏంటని మేము సీదా ప్రశ్నిస్తున్నాం హెచ్సిఏని. ఆయన ఏ సర్టిఫైడ్ కోచ్గా ఆయన అండర్ ట్వంటీ టూ జట్టుకి కోచ్గా వెళ్ళాడని చెప్పేసి చెప్పాలి. రెండు, మేము క్రికెట్ ఆడుతున్నప్పటి నుంచి, మా సీనియర్లు క్రికెట్ ఆడుతున్నప్పటి నుంచి కూడా హెచ్సిఏ నుంచి ఇంతవరకు ఒక బాల్ కానీ బ్యాట్ కానీ ఒక కిట్ బ్యాగ్ కానీ ఖమ్మం జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి ఎటువంటి గ్రామీణ ప్రాంతాలకు కానీ క్రికెట్ టోర్నమెంట్ జరిపించిన దాఖలాలు లేవు. ఒక షూ లేస్ కూడా మాకు ఇవ్వలేదు. ఇన్ని వేల కోట్ల నిధుల్ని, ఖమ్మం జిల్లాకు వచ్చినటువంటి వందల కోట్ల నిధుల్ని ఇప్పటి వరకు దండిగా దోచుకొని ఇప్పటికి ఇన్ని రకాల స్టేట్మెంట్లు ఇస్తున్నా కానీ దీని మీద స్పందన లేకుండా ఇంకా క్రికెట్ని కొనసాగిస్తూ తల్లిదండ్రులను భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు బెదిరిస్తున్న తీరు, గతంలో ఒక వారం క్రితం మేము ఇచ్చినటువంటి ప్రెస్ నోటుకి సంబంధించిన తర్వాత ఖమ్మంలో క్రికెట్కి కొంత ప్రోత్సాహకరంగా ఉన్నటువంటి ముగ్గురు నలుగురు వ్యక్తుల్లో ఒకళ్ళైనటువంటి కూరపాటి ప్రదీప్ గారికి ఒక అజ్ఞాతమైన తండ్రి రాసినటువంటి లెటర్ ఇది. ఆయన ఎంత బాధ వెళ్ళబుచ్చుకుంటూ ఈ లెటర్ రాసి నా పిల్లల పేర్లు చెప్పకండి, నా పేరు బయటికి రానియకండి, తర్వాత సెలక్షన్లో నాకు ఇబ్బంది అయిద్దని చెప్పేసి ఇట్లాంటి తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని సిపి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద కూడా ఎంక్వైరీ ఉంటుంది. డివైఎస్ఓ గారితో కూడా దీని మీద మేము ఒకసారి మాట్లాడటం జరిగింది. ఎవరైనా తల్లిదండ్రులు ఉంటే ఇంక మీదట ముందుకు రాండి, మీకు ఏ అన్యాయం జరిగినా మేము ఉన్నాం క్రికెట్ అసోసియేషన్ తరపున. ఇక్కడ ఖమ్మం నుంచి పెద్ద క్రికెట్ ఆడినటువంటి వ్యక్తులు ఒక ఆరు ఏడుగురు ఉన్నారు. వాళ్ళు సర్టిఫైడ్గా కోచ్లుగా వాళ్ళని ప్రభుత్వం ఆమోదించింది. వాళ్ళకి అప్పచెప్పండి ఈ నెట్స్ని. వయసు అయిపోయిన ఒక ముసలాయనను పంచర్లు వేసుకునేటోళ్ళు క్రికెట్ని బతికిస్తారంటే ఇక మోసపోవడానికి తల్లిదండ్రులు సిద్ధంగా లేరు.
పేరు రాజశేఖర్ అండి. నేను ఒక పేద క్రికెటర్. నేను కూడా నేను చిన్నతనం నుంచి క్రికెట్ ఆడుతూ నాకంటూ ఒక లైఫ్ దొరుకుతుందని నేను పెద్ద క్రికెట్ ఆడాలి అనుకుని ఆ తహం తపనతో నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలలో నా లైఫ్లో సగం అక్కడ మతీన్ అనే నెట్స్ పెట్టుకున్న అతను అతను క్రికెట్ ఆడలేదు, క్రికెట్ గురించి తెలియను తెలియదు. అతను నెట్స్లో ప్రాక్టీస్ చేసి ఏదో మాకు ఎవరు కోచింగ్ ఇవ్వకపోయినా ఈ మాత్రం క్రికెట్ ఆడుకుంటూ అయితే వచ్చినాం. మేము దగ్గర దగ్గర పెద్ద క్రికెట్ ఆడినాం. కానీ మాలాంటి మేము పెద్ద క్రికెట్ ఆడినా కూడా కోచింగ్ లేయడానికి అర్హులను లేకుండా మాకు చాలా అన్యాయం చేస్తున్నారు. అటువైపు ఆ మతీన్ అనే ఒక అనోన్ పర్సన్ ఆ నెట్స్ను లీడ్ చేస్తున్నారు. ఇటువైపు వేరే వాళ్ళ అండతో ఇక్కడ హెచ్సిఏ నెట్స్ అని పెట్టేసి ఫారూక్, మసూద్ వీళ్ళనే వాళ్ళు ఇక్కడ వాళ్ళు దండిగా డబ్బులు వసూలు చేస్తున్నారు. పేద పిల్లలకి హెచ్సిఏ అనే పేరు పెట్టుకుంటే కంపల్సరీ ఆ హెచ్సిఏ అనే వాళ్ళు పండు కంపల్సరీ రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేసిన పండుతోనే ఇక్కడ క్యాంపు నడవాలి. అట్లాంటిది వాళ్ళు అట్లా నిరూపించుకోకుండా వాళ్ళ దగ్గర ఫైవ్ థౌజండ్ నుంచి దండిగా డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకే సెలక్షన్ ఇస్తాం, లేకపోతే వేరే దగ్గర ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి ఆడ ఆడి ఆడితే ఎక్కడ ఆడిన వాళ్ళకి కూడా మీకు ఛాన్సులు దొరకవు. ఒకవేళ మీరు ఆడాలి అనుకుంటే మీరు హైదరాబాద్లో ఆడుతున్నారు, అక్కడ ఫీజులు ఎట్లా ఇస్తున్నారు కదా, అంత ఫీజులు కూడా మా దగ్గర కూడా ఇవ్వాలని వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. ఒక పేద క్రీ క్రీడాకారుడు, ఒక తండ్రి అన్నోన్ పర్సన్గా ఒక లెటర్ రాసే దగ్గరకు ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పడం కూడా జరిగింది ఈ లెటర్లోనే. ఈ విషయాన్ని కొంచెం గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రైవేటు సంస్థలు కానీ కొంచెం చూసి వాళ్ళ పేద పిల్లలుగా ఇంకా న్యాయం జరగాలని కోరుకుంటూ, ఇట్లాంటి దొంగ కోచుల్ని దొంగ నెట్స్ పెట్టుకొని పిల్లగాళ్ళని అన్యాయం చేసే వాళ్ళని కొంచెం మీరు కేర్ తీసుకొని కొంచెం దీన్ని అసోసియేషన్లో పెట్టి వాళ్ళ మీద కొంచెం యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వీరేష్ గౌడ్ అండి. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నాను పది సంవత్సరాల నుంచి. పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. మమ్మల్ని వెనక్కి తొక్కి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అనేది మమ్మల్ని రానియకుండా, ఎటువంటి ప్లేయర్లకు కూడా న్యాయం చేయకుండా వచ్చిన డబ్బులన్నీ వాళ్ళ జేబుల్లో వేసుకుంటూ గడుపుతూ ఉన్నారండి. ఒక ప్లేయర్కి కూడా న్యాయం చేసిన లేదు. దయచేసి తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటంటే, న్యాయమైన క్రికెట్ నేర్చుకునే విధంగా క్వాలిఫైడ్ కోచ్ల దగ్గరకు పంపించండి. పంపించి నేర్చుకుంటే మీకు ఎటువంటి న్యాయం చేయడానికన్నా మేము సీనియర్ క్రికెటర్స్ నుంచి మీకు తోడు ఉంటాం. ఎటువంటి కార్యక్రమంకైనా మేము మీ వెనకాల ఉంటాం. ఎటువంటి అన్యాయం చే అన్యాయం అన్యాయానికి పోకుండా ఏది దొంగ కోచుల్ని నమ్ముకొని నష్టపోవద్దు. Thank you అండి.